ఈ రోజు రేపు రాబోయే రోజులలో మనమందరం ఒక కట్టుదలతో, ఒక పట్టుతో ఏ విధంగా మనం అందరికీ కూడా ఇలాంటి పోయిన వాళ్ళకందరూ కూడా ఏ విధంగా బుద్ధి చెప్పాలో మీరు అందరూ అనుకున్నారు. మేమున్న వాళ్ళమందరం కూడా పార్టీలో పోవాలి అనే ఆలోచన ఎవరికి కూడా లేదు. కార్యకర్తలు, నాయకులు కూడా, పెద్దవాళ్ళు కూడా ఎవరు కూడా ఆలోచన కూడా రానియద్దు. మనమందరం కూడా వీటి కర్మ పోతూనే ఉంటాడు, వస్తూనే ఉంటారు. కానీ మనం కూడా ఒక పరి ఆలోచించాలి. పెద్దలు కూడా మేము చెప్పేదంటే, ఇవాళ కష్టాల్లో ఉన్నప్పుడు రంజిత్ రెడ్డి గారు ఒక పరి ఆలోచించారు. మన పార్టీ ఓడిపోయింది, ఇలా మన నాయకుడు కష్టాల్లో ఉన్నాడు, మొన్న ఒక విషయం కూడా జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నాయకుడు విడిచిపెట్టుకోవాలంటే ఎట్లా మనసు వస్తుందో మీరు ఒక పరి ఆలోచించాలి. ఇన్ని కష్టాలు మనం ఉండకపోతే మన నాయకుడికి పట్టుదల ఎట్లా దొరుకుతుంది? మనం నమ్ముకున్నప్పుడు మనం కూడా ఆయన నమ్ముకొని ఉండాలి. నువ్వు నమ్ముకునే వారికి విడిచిపెట్టేస్తాడు, ఒకరు ఆలోచిస్తారు, ఈడు పోతే ఇంకోటి వస్తాడని అనుకుంటారు. అందుకని మనం అందరూ కూడా దయచేసి మీరందరూ కూడా రాబోయే రోజుల జ్ఞానేశ్వర గారిని మీరు ఒక మంచి మెజారిటీతో గెలిపించి మనకున్న ఏడు కాన్స్టిట్యూన్సీలు, నలుగురు ఎమ్మెల్యే మేమే ఉన్నాం ఇక్కడ. మహేశ్వరం ఉన్నది, శేరిలింగంపల్లి ఉంది, రాజేంద్ర నగర్ ఉన్నది, చేవెళ్ళ ఉన్నది. ఇవన్నీ కూడా మంచి ఓటర్స్ ఉన్న ఇవన్నీ కాన్స్టిట్యూన్సీలు అనుకుంటే మంచి మెజారిటీతో మేము అందరం కూడా గెలిపించే బాధ్యత మేము తీసుకుంటాం. దయచేసి.
For more videos, subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.